హాయ్ అండి, మిమ్మల్ని అందరినీ నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పాలి మీరు. ఎందుకంటే నన్ను అడిగితే నేను చెప్పే జవాబుకి అందరూ కూడా హతాశులైపోయి నన్ను తచ్చేటు తిడతారు. కాబట్టి మీరందరూ కూడా చెప్పండి, నేను ఒక ప్రశ్న అడుగుతాను, అయితే జాగ్రత్తగా వినండి. చిన్నప్పుడు మా నాన్నగారు, మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం. మా నాన్నగారు కరణం గారు అని చాలాసార్లు చెప్పాను నేను. ఇంటికి ఆ బార్బర్ వచ్చేవాడు. వచ్చి ఆ ఫలానా వారంలో వచ్చేవాడు, శనివారం ఆదివారం నాకు బాగా గుర్తులేదండి. అయితే తర్వాత మా వాళ్ళు ఒక ఒక నియమాలు పెట్టుకుంటారన్నమాట. మా వాళ్ళు కాదు, చాలామంది ఆ ఊళ్ళో చాలామంది పెట్టుకునేవాళ్ళు. ఇదిగో శనివారమో ఆదివారమో క్షవరం చేయాలి, క్షురకర్మ చేసుకోవాలి, ఇంకొక ఫలానా రోజునేమో గడ్డం చేసుకోవాలి, మంగళవారం నాడు గడ్డం చేసుకోవాలి, శుక్రవారం నాడు ఆడవాళ్ళు తలస్నానం చేయాలి, శనివారం నాడు బాలాజీ గుడికి వెళ్ళాలి, ఇంకా బుధవారం నాడు ఇంకో గుడికి వెళ్ళాలి, గురువారం నాడు బాబా గుడికి వెళ్ళాలి. అప్పుడు ఆ టైంలో ఆ రోజుల్లో బాబా అంత ప్రచురితం కాలేదులేండి, బాబా గుడికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ మధ్య శనివారం నాడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. తర్వాత ఇట్లా అనేక రకాలుగా ఇట్లా అంటూ ఉంటారు. నాకు ఎప్పటికీ అర్థం కాదు. అంటే గుడి అక్కడే ఉంటుందండి, ఆ గుడి అక్కడే ఉంటుంది, గుడిలో దైవం కూడా అక్కడే ఉంటాడు ఆయన. మరి గుడిలో ఉన్న దైవానికి మరి అంత అంత పవర్ ఉంటే ఆయన శుక్రవారం నుంచి ఆదివారం నుంచి సోమవారం వరకు, లేకపోతే సోమవారం నుంచి శనివారం వరకు ఆదివారం వరకు ఆయన మరి బ్లెస్సింగ్స్ ఇస్తాడు కదా మరి మనకి. మరి పైగా ఇంకోటి, ఇది ఎప్పటికీ అర్థం కాదు. గురువారం నాడు బాబా గుడికి వెళ్ళటం ఎందుకు? గురువారం నాడు బాబాకి గుడికి వెళ్తే ఆయన నిజంగా బాబానే అంటాడా, లేకపోతే మిగిలిన రోజుల్లో ఆయన ఉండడా? ఇది నాకు అర్థం కాదు. నాకు అర్థమైనంత వరకు ఏంటంటే బాబా అనేవాడు ఎప్పుడైతే అక్కడ ప్రతిష్ఠించాడో, లేకపోతే ఒక దేవుడు గుడి అమ్మవారు అక్కడ ప్రతిష్ఠింపబడిందో, లేకపోతే తిరుపతి బాలాజీ అనుకోవచ్చు, లేకపోతే ఇంకొక బాలాజీ ఎవరో ఒకళ్ళు శనివారం నాడు కాకపోయినా అన్ని రోజుల్లో ఎప్పుడైతే ప్రతిష్ఠింపబడ్డాడో అన్ని రోజుల్లోనూ ఆ యొక్క దేవుడు అక్కడే ఉంటాడు అనేది నా నమ్మకం. అందుకే నేను శనివారాలు చాలా చాలా, ఇప్పుడు గురువారం నాడు బాబా గుడికి వెళ్ళాలంటే నేను వెళ్ళను, శుక్రవారం నాడు అమ్మవారి గుడికి వెళ్ళాలంటే వెళ్ళను. ఆవిడ ఖాళీగా ఉన్నప్పుడు, చాలా మంది జనాలు లేనప్పుడు హాయిగా ఆనందంగా వెళ్ళిపోయి హాయిగాను. ఎందుకంటే నేను కన్ఫ్యూజ్ అయిపోతా, చాలామంది జనాలు నా పక్కన అటు పక్క ఇటు పక్కన ఉంటే నేను గాబరా పడిపోతాను అనమాట. ఏది నాకు సఫకేషన్ వస్తుంది, మొత్తం గాలి ఊపిరి ఆడదనమాట. ఏవో నా ప్రాబ్లమ్స్ ఏవో నాకున్నాయి. కాబట్టి ఏంటంటే నాకు ఎప్పుడూ అర్థం కాదు. మరి ఇంకోటి ఆడవాళ్ళు మరి శుక్రవారమే తలంటే ఇది ఎందుకు? నేనైతేనే రోజు విడిచి రోజు తలస్నానం చేస్తా. మరి తలస్నానం అంటే దుమ్ము పడిపోతుంది, చండాలంగా ఉంటుంది, జుట్టంతా అతుక్కుపోయి ఇట్లాగ ఇట్లాగ ఏదో పిడకలాగా అయిపోతుంది, అది నాకు ఇష్టం ఉండదు. అయితే ఇంకొకటి ఏంటంటే మరి ఈ మగవాళ్ళు ఈ క్షురకర్మలు లేకపోతే ఈ గడ్డాలు ఆ రోజునే ఈ రోజే ఎందుకు చెయ్యాలి అని చెప్పారో మరి మనకు అర్థం కావట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు, మీకేమన్నా అర్థమైతే చెప్పండి. కానీ ఏంటంటే ఇవన్నీ కూడాను మనం ఎందుకు పెట్టుకున్నాం ఇట్లాగో, ఎందుకు దీనికి ఏంటి నియమాలు ఏంటి అనేది ఎవరు చెప్పరు. కానీ ఏదో ప్రశ్నిస్తావేంటి, పెద్దవాళ్ళు చెప్పారు, చెప్పకుండా ప్రశ్నించకుండాను నోరు మూసుకుని వినాలి అంతేగాని ఏంటి ఆ ప్రశ్నలేంటి, ఏంటి అది తలాతోక లేని ప్రశ్నలేంటి, ఏంటి ఆ వితండవాదం ఏంటి అని మా ఇంట్లో వాళ్ళు కూడా అంటూ ఉండేవాళ్ళు, నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు. కానీ నేను పట్టించుకునేదాన్ని కాదు, దులుపుకుని వెళ్ళిపోతూ ఉండేదాన్ని. కానీ ఏంటంటే ఇదే నాకు ఎప్పుడూ అర్థం కానిది. మరి మీ ఇళ్లల్లో కూడా ఇలాగే జరిగినాయా, జరుగుతూ ఉండేవా, లేకపోతే ఇప్పుడు కూడా జరుగుతున్నాయా? మీరు కూడా ఇళ్లల్లో కూడాను శుక్రవారం నాడే తలస్నానం చేస్తారు, ముఖ్యంగా లేడీసు. ఇవి ఇట్లాగ గురువారం నాడే బాబా గుడికి వెళ్ళాలి అనే రూల్ ఉందా? నేనైతే ఎప్పుడైనా నాకు ఎప్పుడైనా నేనైతే వెళ్ళేదాన్ని. కానీ వెళ్ళేదాన్ని అంటే వెళ్ళి ఉండేదాన్ని. వెళ్ళేదాన్ని అంటే once upon a time I used to go there అని, I used to visit Baba temple అని కాదు, వెళ్ళి ఉండేదాన్ని. కానీ నేను ఎప్పుడు వెళ్ళను అట్లాగూ. ఎప్పుడో చాలా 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 కొన్ని సందర్భాల్లో వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి గుడులకు. కానీ అదేమి తప్పు, ఏమి పెద్ద ఘోరమైన అపరాధం ఏం కాదు. కానీ నాకు ఇప్పుడు అంత టైం ఉండదు. నాకు నేను చెప్పిన పద్ధతిలో నేను నా పూజలు నా గొడవలు నేను చేసుకుంటాను. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో కూడా ఇట్లాంటి అలవాట్లు ఉన్నాయా? అసలు ఈ శుక్రవారం గొడవ ఏంటి? ఈ శుక్రవారంకి ఆడవాళ్ళ తల స్నానానికి అభ్యంగన స్నానం అంటారు. తల స్నానం అంటే మామూలుగా తలంటి పోసుకోవటాన్ని అభ్యంగన స్నానం అంటారు. దీనికి సంబంధం ఏంటో నాకు ఒకసారి చెప్పండి. మీరు కూడా అలాగే చేస్తున్నారంటే మళ్ళీ ఇంకోసారి తీరిగ్గా మాట్లాడుకుందాం, ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాము, ఎందుకు చేయాలి ఏంటి అనేది నేను చెప్తా, సరేనా? సో అంతవరకు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.